ఆంధ్రప్రదేశ్ జనాల్ని ఫూల్స్ చేసిన మహానుభావుడు ఎవరు అంటే స్నేహితులు ఏడుగురు సంధింటి జగన్మోహన్ రెడ్డి గారు సో ఆయన ఇంకా ప్రతిరోజు జనాన్ని ఫూల్స్ చేయటం మానేసి ఒక ఏప్రిల్ ఫస్ట్కి అంటే ఇవాళ ఎడైనా చెప్పుకోండి దేశానికి కాబోయే ప్రధానాన్ని కూడా చెప్పండి అఫ్కోర్స్ మీరు భయపడతారనుకోండి ఆ మాటలు అసలు అయితే అమెరికాలో పోటీ చేశారని ఎగ్గలని అంటారు తప్ప కల్లో కూడా భారతదేశంలో నేను ప్రధాన అవుతానని చెప్పే ధైర్యం ఆయనకి లేదు ఎందుకంటే అలా చెప్తే ఇరవై నాలుగు గంటల్లో ఏమవుతుందో ఆయనకు తెలుసు కనుక సరే ఈ ఏప్రిల్ ఫూల్స్ డేని పక్కన పెడితే ఈరోజు నేను గతంలో సుప్రీంకోర్టులో రెండుసార్లు వాయిదా పడింది ఒకటి జగన్మోహన్ రెడ్డి గారు సుమారు ఒక మూడు వేల సార్లు ఆయన మీద ఉన్న పదకొండు ఛార్జ్షీట్లలో బాగా వాయిదాలు అడిగినట్టుగా రికార్డులన్నీ సమర్పించి ఇంక ఈ కోర్టులో ఉంటే ఎలాగిన వాయిదాలు అడుగుతూ ఉంటాడు ఆయన ఇస్తూ ఉంటాడు దానికి తోడు హైకోర్టు నుంచి కూడా ఏ అసలు వెళ్ళకెళ్ళదహాను తోపి నువ్వు సీఎంవి అన్నట్టుగా ఒక ఆర్డర్ కూడా ఆయన తెచ్చుకోవటం జరిగింది సో దాని మీద ఇది అన్యాయం ఒక ముఖ్యమంత్రికి ఒక రూలు ఒక సాధారణ మానవుడికి ఒక రూలా అని చెప్పి ప్రశ్నించి ఇది న్యాయస్థాన న్యాయ వ్యవస్థనే వివస్తరణ చేసే విధంగా ఉంది ఇదే సుప్రీంకోర్టులో డెబ్భై ఏడు వాయిదాలు అడిగితే ఇంకొక వాయిదా అడిగితే ఇచ్చిన బెయిల్ను కూడా రద్దు చేయమన్నారు మరి ఇక్కడ ఇన్ని వేల వాయిదాలు అడిగితే అతిగతి లేదు అని నేను ఏ ఒక్కరూ కూడా ఈ చార్జ్ ఈ పిటిషన్ వేయటానికి ఆంధ్రదేశంలో ముందుకు రాని పరిస్థితుల్లో నేను ముందుకొచ్చి నేనున్నాను అంటూ ముందుకొచ్చి నేను ఈ పిటిషన్ వేయటం జరిగింది అలాగే నేను గతంలో అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి బెయిల్ రద్దు చేయడానికి ఎన్నో అవకాశాలు ఉన్నప్పటికీ ఏ ఒక్కడూ కూడా ఆ బెయిల్ రద్దు చేయాలని అడిగే ధైర్యం లేని పరిస్థితుల్లో నేను ఒక్కడనే ధైర్యం చేసి ఆ పిటిషన్ వేశా వేసిన ఇరవై రోజులకి ఆల్మోస్ట్ ఏమో చంపేస్తే స్వర్గానికి వెళ్ళి వాడు నరకానికి వెళ్ళి వాడు నాకైతే తెలియదు కానీ మన హిందూ శాస్త్రం ప్రకారం వచ్చినవాడు పుణ్యం చేస్తే స్వర్గానికని పాపాలు చేస్తే నరకానికి సిద్ధాంతాన్ని మనం నమ్ముతాం కాబట్టి ఎక్కడో దగ్గరికి పంపించడానికి జగన్మోహన్ రెడ్డి వీడు రెడీ అయ్యాడు బట్ వెంకటేశ్వర దైతో చాలాసార్లు చెప్పేంతకు ముందు అంటే ఆ పిటిషన్ వేసినందువల్ల ఏ ఒక్కడు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి తప్పుల్ని చూపెట్టడానికి ముందుకు రాని పరిస్థితుల్లో నేను వేసిన ఆ పిటిషన్ వల్ల నా ప్రాణం మీదకి నేను తెచ్చుకున్న ఆ వ్యవహారం హైకోర్టు మీదుగా సుప్రీంకోర్టుకు వచ్చింది గతంలో వాయిదా వేయటం జరిగింది ఇప్పుడు మళ్ళీ ఈరోజు ఈ రెండు పిటిషన్లు విచారణకు వచ్చినాయి విచారణకు వచ్చినప్పుడు ముక్కులు రోతగి గారు రోజుకి పాతి ముప్పై లక్షలు తీసుకుంటారు మరి ఆయన జగన్మోహన్ రెడ్డి గారి తరఫున అఫ్కోర్స్ ఇది ఆయన పర్సనల్గా పే చేసుకోవాలి ఎందుకంటే ఇది నేను ప్రభుత్వం మీద వేసిన కేసు కాదు వ్యక్తిగతంగా వేసిన కేసు సరే ప్రభుత్వం కేసులు కూడా ఆయనకు చాలా ఇస్తాడు కాబట్టి ఆయన అడ్జస్ట్ చేసుకుంటాడో మనకు తెలియదు మనకు అనవసరం కూడా సో ఆయన ఇంకా బ్యాటరీ ఆఫ్ లాయర్స్ వచ్చారు ఆరుగురు రెండు వచ్చారు వారి వెనకాల వాళ్ళందరూ కూడా ఇది కేసులో ఏం లేదు అసలు బ్రహ్మాండంగా చేస్తున్నారు వాళ్ళు అది ఇది అని చెప్పి పశ్చాబాలు కోర్టులో చెప్పినప్పుడు ద వుడ్ బి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా నెంబర్ టూ జడ్జ్ జస్టిస్ సంజీవ్ ఖన్నా గారు వాట్ ఈస్ ది ప్రోగ్రెస్ ఆఫ్ ద కేస్ అని అడిగితే అని చెప్పి అంటే ఒక ముఖ్యమంత్రి ఒక పార్టీ అధ్యక్షుడు కోర్టులకు వెళ్లకుండా ఉండటం అది కరెక్ట్ కాదు వారికి వెసులుబాటు ఇవ్వటం ద ట్రయల్ షాల్ గో ఆన్ అని చెప్పి అని సిబిఐ అడిషనల్ సొలిసిటర్ జనరల్ ఎస్వి గారు ఎస్వి గారు సిబిఐ తరపున అటెండ్ అయితే అసలు ముందు అడిగారు ఆయన క్వైట్గా ఉన్నారు హూస్ సిబిఐ కౌన్సిల్ అని జడ్జి గారు వివర స్వరంలో అడిగినప్పుడు ఆయన నేను సిబిఐ కౌన్సిల్ని ఈ శైలి రిప్యూటెడ్ లాయర్ రాజుగారు చాలా పెద్ద మనిషి ఆ రాజుగారు ఐఎమ్ ద లాయర్ రిప్రజెంటింగ్ సిబిఐ వి హాస్క్ యూ టు ఫైల్ ఎ డిటైల్ కౌంటర్ వై ద డిలే ఈస్ హ్యాపనింగ్ డిడ్ యు ఫైల్ సార్ వై సమ్ టైమ్సో కోర్ట్ అడిగినా కూడా ఎందుకంటే కారణం చెప్పడానికి లేదు ఇంతలో మా సీనియర్ కౌన్సిల్ బాలాజీ శ్రీనివాసన్ గారు దే ఆర్ హ్యాండ్ ఇన్ గ్లౌస్ సార్ దట్స్ వై దే ఆర్ నాట్ ఫైలింగ్ అరే అప్పుడు ఆయన డిశ్చార్జ్ పిటిషన్ అంటే పిటిషన్ అంటే టూ నాట్ సెవెన్ ఆ డిశ్చార్జ్ పిటిషన్లో గోల ఎక్కువైపోయింది అందుకని ఒకదాని తర్వాత ఒకటి ఒకదాని తర్వాత ఒకటి డిశ్చార్జ్ పిటిషన్ లేచినందువల్ల మేము ముందుకు వెళ్ళకపోయామంటే మరి ఆ డిశ్చార్జ్ పిటిషన్కి సొల్యూషన్ మీరు చూసుకోవాలి ఈజ్ ఇట్ ప్రాపర్ అంటే ఇది సమంజసమా ఒక ముఖ్యమంత్రికి ఒక పార్టీ అధ్యక్షుడికి ఇలాగా ఇన్ని వాయిదాలు ఇచ్చి ఇంత డిలే చేయటం సమంజసమా ద ట్రయల్ షల్ గో ఆన్ అని ఆయన చాలా గట్టిగా చెప్పడం జరిగింది అలాగే ఈ బెయిల్ రద్దు పిటిషన్ కానీ ఎందుకు ఆలస్యం అవుతుంది ఆలస్యం అవుతుంది కాబట్టి వేరే కోర్టుకి మార్చమన్నారు అసలు నాకు ఆ కారణాలు కావాలి ఎందుకు ఆలస్యం అయిందో డీటెయిల్డ్గా ఏముంటుందండి కారణం చెప్పడానికి వారానికి అరవై లక్షలు ఖర్చు అవుతుంది అంచేత నేను ముఖ్యమంత్రిని సో కాబట్టి నాకు టైం కావాలంటే అయితే ముఖ్యమంత్రి కాబట్టి అడుగుతున్నట్టే అయితే బెయిల్ రద్దు చేశారా అని చెప్పి వెంటనే జడ్జి గారు అనొచ్చు సో ఏమీ చెప్పలేక మేనమేషాలు లెక్కిస్తే మమ్మ త అని అంటే సరే ఎన్నికలు కూడా వస్తున్నాయి కదా సో అని చేత ఆగస్ట్ ఐదుకి వాయిదా వేస్తున్నాను అని అంటూ బట్ ద ట్రయల్ షెల్ గో ఆన్ అని చెప్పి అన్నారు మరి చూడాలి ఎప్పటికైనా మరి వీరు పిలుస్తారా హైదరాబాద్లోని సిబిఐ కోర్టు వారు వస్తారా అనేది ఇట్స్ ఎ బిలియన్ డాలర్ క్వశ్చన్ ఏముంది లాయర్లు వెళ్తారు నాలో చెట్లు తింటారు వీఆర్ ఎక్స్ట్రీబ్లాట్ పార్డనర్స్ మిలాట్ అంటారు అనుకుంటున్నాను నేను బట్ ఏదేమైనా ఎంత గొప్ప లాయర్ని ఇతను నియమించినా న్యాయానికి ఎప్పుడూ బలం ఉంటుంది నేను చేస్తున్నది ఒంటరి పోరాటం నాకు ఏ పార్టీలు మద్దతు లేదు మీకు ఈ పార్టీకి అర్థమైపోయింటాడు నాకు ఏ పార్టీలు మద్దతు లేదు ఎందుకంటే నేను ఏ పార్టీలో సభ్యుడు కాదు సో కాబట్టి సభ్యుడు కాని వారికి మద్దతు ఎవరు అని అంటున్నారు మరి సో కానీ ఈ పోరాటం రాష్ట్ర ప్రజల కోసం చంద్రబాబు నాయుడు గారు లాంటి గొప్ప వ్యక్తి మళ్ళీ ముఖ్యమంత్రి కావాలి అనే ఆరాటంతో ఉబలాటంతో నేను చేసిన పోరాటం ఎందుకంటే ఇది నా గొప్పల కోసం నేను చేసిన పోరాటం కాదు నా పదవి నేను అనుభవించవచ్చు ఐదు సంవత్సరాల పాటు నాకు వచ్చిన పదవిని ఎవడైనా అనుభవించాలనే చూస్తాడు నిన్న మొన్న తెలుగుదేశం పార్టీలో జాయిన్ జాయిన్ అయిన వాళ్ళు కొద్దిమంది భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయినారు ఏ రోజు కూడా పోరాటం సంగతి దేవుడేరు పెదవి వ్యక్తి మాట్లాడిన మాట ఒక్కటి చూపెట్టే నేను సీట్ అడగను ఈ కూటమి ఏ ఒక్కడైనా సరే ఈ పది రోజుల్లో జాయిన్ అయిన ఏ ఒక్కడైనా మూడు నెలల ముందు జగన్మోహన్ రెడ్డిని రకంగా ప్రశ్నించారు అని చెప్పి చెప్తే నేను రాజకీయాల నుంచి శాశ్వతంగా విరమించుకుంటాను అంతమందికి సీట్లు ఇచ్చిన ఈ కూటమి భారతీయ జనతా పార్టీ కావచ్చు జనసేన నేను ఒక ఎంపీ అభ్యర్థిని కూడా ఇచ్చారు వారైనా కావచ్చు తెలుగుదేశమైనా కావచ్చు నాకు అనిపిస్తుంది జగన్మోహన్ రెడ్డి మీద నేను చేసిన పోరాటమే నాకు శాపమా ఎటువంటి ఆపేక్ష లేకుండా ఎవరు అందరూ పార్టీలు పెట్టుకుంటున్నారు నాకు రాజకీయంగా స్వార్థం ఉంటే ఏమో నేను కూడా పెట్టి ఉండేవాడి లేదు కదా నాకు నేను కోరుకున్నది మనస వాచ కర్మణ ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే శ్రామికుడైన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి అని నేను కోరుకున్నాను నిన్న చూసాం ఆ ముషిలోడు ఆ చంద్రబాబు అంటాడు జగన్మోహన్ రెడ్డి ఆయన మూడు మీటింగ్లు ఎవడు కుర్రోడు ఎవడ ముసలోడు రోజుకి మూడు మీటింగులు మళ్ళీ టెండలు చేసిన వాడు ఏసీ బస్సు వేసుకుని ఆ బస్సుపై నుంచి మాట్లాడేటప్పుడు కూడా అటు ఇటు వేసుకొని మాట్లాడేవాడు ఏదో ఒక మీటింగ్ చేసేవాడు యువకుల మీరే నిర్ణయించండి ఎవరు కుర్రవాళ్ళు ఎవరి యువకులు ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టగలిగిన వాళ్ళు ఎవడో మీరే ఆలోచించండి పవన్ కళ్యాణ్ గారు కూటమి కలవాలి కూటమి గెలవాలి అని ఆయన కూడా అవిశ్రాంత పోరాటం చేస్తున్నారు మరి నేను ఒంట్లో మరి హైదరాబాద్కి వచ్చి ఇమీడియట్గా మళ్ళీ ప్రజాక్షేత్రంలో ఉండాలి మరి అక్కడ ఇచ్చిన కమిట్మెంట్ల కోసం ఆయన కూడా ఆరోగ్యం సైతం లెక్క చేయకుండా మరి అనారోగ్యం జ్వరం వచ్చింది అయినా సరే ఆయన వెళ్ళి పోరాడుతున్నారు తప్పకుండా నాకు ఎందుకంటే నా లక్ష్యం ఒకటే జగన్మోహన్ రెడ్డిని ఓడించాలి ఆ లక్ష్యంతోనే నేను ఎన్నాళ్ళు నా ప్రాణాలకు తెగించి ఉన్నా ఈ ఎలక్షన్ కూడా జగన్మోహన్ రెడ్డి కావాలా జగన్మోహన్ రెడ్డి వద్దా అనే ఎలక్షనే పవన్ కళ్యాణ్ గారు కూడా జగన్మోహన్ రెడ్డి వద్దు ఇతన్ని వదిలించాలి అనే ఉద్దేశంతోనే ఆయన ప్రజాభిమానం ఎంతగా ఉన్నా కూడా ఎక్కడ నెగ్గాలో కాదో ఎక్కడ తగ్గాలో తెలియాలనే ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారితో చేయి చేయి కలిపి భారతీయ జనతా పార్టీ కూడా కలవాలని మరి ఆయన కూడా పోరాడారు ఆయన తెరపై పోరాడాను అంటే తెరపై అందరికీ తెలిసేలాగా తెలియకుండా నేను ఎన్ని రోజులు ఢిల్లీలో గడిపాను నాకు తెలుసు కానీ కడుపు తెచ్చుకుంటే కాలం మీద పడుతుంది నేను ఇప్పుడు ఏమి మాట్లాడినా అపార్థం చేసుకునే పరిస్థితి కాబట్టి అర్థమైన వాళ్ళకి అర్థమైనంత నేను అంతకంటే ఎక్కువ మాట్లాడను ఖచ్చితంగా కూటమి గెలవాలి జగన్మోహన్ రెడ్డి పోవాలి చంద్రబాబు నాయుడు గారి రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావాలి అనే ఉద్దేశంతోనే నేను జగన్మోహన్ రెడ్డి మీద ఈ రోజుకి కూడా సుప్రీంకోర్టులో నేను పోరాడుతున్నాను ప్రజల మీద నాకున్న విశ్వాసంతో అంటే ప్రజలకి హాని జరుగుతుంది నా వంతు పాత్ర నేను పోషించాలి అనే ఉద్దేశంతోనే నేను ఏ పార్టీ సభ్యుడు కాకపోయినా ఇప్పుడు ఉన్నది జగన్ని వదిలించాలి అని కలిసిన కూటమి వీళ్ళు నెగ్గాలని కాదు జగన్ని వదిలించాలి రాష్ట్రానికి మంచి జరగాలి అని కలిసిన కూటమి జగన్ను వదిలించడానికి ఎవరు ఎంత కృషి చేశారో ఉండి యాభై లక్షల మంది సభ్యులు ఉంది కృషి చేయటం ఎస్ గ్రేటే కానీ ఒంటరిగా నేను నా గారు చనిపోయినా కూడా నా ఊరికి నేను వెళ్ళలేని దుస్థితిలో నా కాన్స్టిట్యున్సీలో ప్రధానమంత్రి వచ్చినా భారతదేశంలో ఇప్పుడు దాకా ఎప్పుడూ ఇటువంటి ప్రోటోకాల్ వైలేషన్ జరగలేదు నా పేరు రాసిన తర్వాత కూడా డిస్ట్రిక్ట్ కలెక్టర్ మరి ప్రధానమంత్రి ఆఫీస్కి ఫోన్ చేసి నా పేరు తీయించేసిన ధనుడు జగన్మోహన్ రెడ్డి అయినా నేను అర్థం చేసుకున్నప్పటికీ కూడా ఎదురీది నేను నా పోరాటం కొనసాగించాను ఎన్ని అవంతరాలు వచ్చినా ఈ జగన్మోహన్ రెడ్డి అనే దరిద్రం ఈ రాష్ట్రానికి ఉండకూడదు అని నేను ప్రొసీడ్ అయ్యాను సో పోరాడేవాడు ఎవడు ఈ కూటమిలో ఉండకూడదు అని ఎవరైనా అనుకుంటే అనుకుంటారని కూడా నేను అనుకోవట్లే ఇట్స్ అ ఎబరేషన్ ఇట్స్ ఎ మిస్టేక్ బై మిస్కమ్యూనికేషన్ బై సమ్ బెస్టెడ్ ఇంట్రెస్టెడ్ పీపుల్ కాబట్టి తప్పకుండా చంద్రబాబు నాయుడు గారు నాకు న్యాయం తప్పకుండా చేస్తారు అని పరిపూర్ణ విశ్వాసం నాకుంది ఎంతోమంది ఇంకా నాకు మెసేజెస్ తుప్పరు తుప్పురులుగా వస్తూనే ఉన్నాయి నా మెయిల్ బాక్స్ నిండిపోతాను అందరికీ నేను ఒకటే రాష్ట్ర ప్రజలు ఎలా అయితే మరి కూటమిని విశ్వసించి ఈ నియంత్రణ పంపాలనుకుంటున్నారు అందరూ భయపడే రోజుల్లోనే నియంత నియంత నువ్వెంత అన్న నన్ను వదిలేస్తారని నేనైతే అనుకోవట్లేదు తప్పకుండా ఒకటి రెండు రోజుల్లో న్యాయం జరుగుతుంది అనే ఎందుకు నేను చెప్తున్నాను ఇది ప్రతిరోజు అందుకని నిన్న చెప్పా మధ్యలో రెండు రోజులు మాట్లాడలేదు వేరే ఎందుకు చెప్తున్నాను అంటే చాలామంది రకరకాల ఆప్షన్స్ చెప్తున్నారు వద్దండి అటువంటి ఆప్షన్స్ ఏమీ వద్దు నాకు జాయిన్ జరుగుతుంది అని నేను వాళ్ళందరికీ చెప్తున్నా అదే విషయం మీడియా ముఖంగా కూడా నేను చెప్తున్నా చూద్దాం ఏమవుతుందో చూద్దాం ఎవరైతే నా గురించి మరి ప్రార్థనలు చేస్తున్నారో నేను కూడా அதே அது அது கோரிக்கோ சூதா ரேப்பு மல்லி கருதம் தேங்க் யூ